హాయ్, నమస్తే. నేను Turpu Srinivas. Welcome to our channel. తెలియకుండా పుణ్యం ఏ విధంగా లభిస్తుంది అనే విషయం తెలియజేస్తాను. ఒక గుళ్ళో శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. చాలామంది భక్తులు అయితే వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అదే గుళ్ళో ఒక ఆవిడైతే భిక్షాటన చేస్తూ ఉంటుంది. చాలామంది భక్తులు వెళ్తూ వెళ్తూ ఆవిడకైతే నాణ్యాలు అయితే పళ్ళెంలో వేస్తూ ఉంటారు. అయితే ఒక అతనైతే వస్తూ తన చేతిలో ఉన్న తులసి ఆకులని పళ్ళెంలో వేసేసరికి ఆవిడకు కోపం వచ్చి, ఎవరో గడ్డి పొరక వేసారు నా ప్లేట్లో అని చెప్పేసి ఆవిడైతే ఆ గడ్డి పొరకలను తీసి ఇసిరి పాడేస్తుంది కోపంతో. ఆ పారేసిన ఈ తులసి ఆకులు స్వామివారి పాదాలపైన పడేసరికి స్వామివారి అనుగ్రహించి ఆవిడకు కళ్ళైతే వస్తాయి. ఫ్రెండ్స్, అందుకే అందరూ వీలైనంత వరకు మనం పుణ్యాలు చేస్తే మన పిల్లలకు కూడా పుణ్యం దక్కుతుంది. స్వామివారు అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం ఎంతో ఎత్తుకు ఎదుగుతాము. కాబట్టి మనం వీలైనంత వరకు చాలామందికి చాలా రకాలుగా హెల్ప్ చేయండి. చేయడం వల్ల మనకు చాలా పుణ్యం అయితే దక్కుతుంది. శ్రీరాముల వారు ఎవరో కాదు, శ్రీరాముల వారు మహావిష్ణు అవతారం అండి. మహావిష్ణు అవతారం అంటే పంచభూతాలు, తర్వాత సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, భూమి తన కంట్రోల్ అయితే ఉంటుందండి. సర్వము ఇప్పుడు మనము అనుభవిస్తుంది ప్రతిదీ ఆయన కంట్రోల్లో ఉంటుందండి. ఈ సర్వాంతర్యామి ఎవరో కాదండి, శ్రీరాములే, శ్రీరామమూర్తి శ్రీ మహావిష్ణువు అనమాట. సో శ్రీరాముని కర్ణ అంటే శ్రీ మహావిష్ణు కర్ణ అయితే ఉంటే ఆటోమేటిక్గా అమ్మవారి ఈ మనకు అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుంది. సో మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఎవరో కారు, శ్రీ మహావిష్ణువే. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఆయనను ఆరాధించాలి. భక్తితో కరుణిస్తాడు.